మేడం స్టార్ట్ చేయండి.
ఓకే, సో ఇది గోల్డ్ స్మగ్లింగ్ రిలేటెడ్ కలకలం వేములవాడలో మనం గత టూ డేస్ నుంచి చూస్తున్నాం.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
సో దాని గురించి ఏందనేది ఒకసారి ఎయిర్ క్లియర్ చేయడానికి ప్రెస్ మీట్ ఇక్కడ ఎక్కడ నిజ నిజాలు ఏంటి ఫ్యాక్ట్స్ చెప్తామని. సో ఇందులో ఏంటంటే బేసిక్గా జగిత్యాల జిల్లా మల్లాపూర్ గ్రామం నుండి ఒక కంప్లైనెంట్ వస్తారు బై నేమ్ రుద్ర రామ్ ప్రసాద్. ఇతను ఏంటంటే ఇతను అండ్ అతని కంప్లైంట్ ప్రకారం అతని ఇద్దరు ముగ్గురు చుట్టాలు, క్లోజ్ వ్యక్తులు, వాళ్ళకి పెళ్ళి, ఇంట్లో పెళ్ళి ఉంది అని చెప్పి అక్కడ సౌదీలో తక్కువకు వస్తుంది బంగారం, తక్కువ రేట్కి వస్తుంది అని వాళ్ళ వాళ్ళు చెప్తే, సో ఇక్కడ నుంచి ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు పోగేసుకొని అటు సౌదీకి పంపడం జరిగింది అని చెప్తారు, బంగారం కోసం, తక్కువ రేట్ బంగారం కోసం. సో వాళ్ళు చెప్పేదాని ప్రకారం ఒక ఫార్టీ తులాస్ కోసం పంపినాము డబ్బులు అని చెప్తారు. సో ఎవరికి పంపినారంటే వీళ్ళ అక్కడ రవీందర్ అనే ఒక రవీందర్ అనే ఒక వ్యక్తి వాళ్ళ బావ అంట. సో అక్కడ సౌదీలో వర్క్ చేస్తున్నాడు. సో అతనితో కాంటాక్ట్ అయ్యి మాకు పంపండి గోల్డ్ అని చెప్తారు. సో పంపుతారు. అండ్ అక్కడ నుంచి వెంకటేష్ అనే వ్యక్తి, ఈ రవీందర్ దగ్గర పనిచేసే వెంకటేష్ అనే వ్యక్తి, నేను చూసుకుంటా ఇదంతా పంపే ఇదంతా పంపే పని అంతా అని చెప్పి అక్కడ క్యాష్ తీసుకోవడము అండ్ అక్కడ అది గోల్డ్లో కన్వర్ట్ చేసి గోల్డ్లో విక్రయించడము. అండ్ అక్కడ నుంచి ఈ వెంకటేష్ అనే వ్యక్తి యొక్క ఇద్దరు ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళు తెలిసిన వాళ్ళు క్లోజ్, ఇందులో బేసిక్గా Venkatesh, Beeraiah, Anil and Nagaraj four main accused. So ఈ ఎట్లా స్టార్ట్ అవుతుంది ఈ అక్యూజ్డ్ చైన్ అంతా అని చెప్తున్నా. వెంకటేష్ అనే వ్యక్తి బీరయ్య అండ్ అనిల్ ద్వారా ఆ గోల్డ్ని ఇండియాకి పంపుతారు. పంపి ఎయిర్పోర్ట్లో సో వాళ్ళు ఇవ్వాల్సింది రామ్ ప్రసాద్కి అయితే వీళ్ళు ఏం చేస్తారంటే వెంకటేష్, నాగయ్య, బీరయ్య అండ్ అనిల్ వాళ్ళంతా ఒక పథకం ప్రకారం ఈ అనిల్ బీరయ్య యొక్క బామ్ బామ్మర్ది నాగరాజ్ అనే వ్యక్తికి ఇచ్చేసి వాళ్ళు జంప్ అయిపోదాం అనేది బేసిక్ ప్లానింగ్ నలుగురు అక్యూజ్. సో వీళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చి నాగరాజ్ అనే వ్యక్తికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. హ్యాండ్ ఓవర్ చేసినాక ఆ నాగరాజ్ అనే వ్యక్తి అది ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళినాడు, ఆ గోల్డ్ ఎక్కడ ఉంది, ఆ నాగరాజ్ అనే వ్యక్తి ఎక్కడ ఉన్నాడు అనేది బేసిక్ ఇందులో ఇన్వెస్టిగేషన్లో భాగం. అండ్ అందులో నుంచి గోల్డ్ రికవర్ ఎట్లా చేయాలి, ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడు, ఎట్లా పట్టుకోవాలనేది పాయింట్. మనకిప్పుడు కంప్లైంట్ వచ్చినప్పటి నుంచి చేసిన ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు మెయిన్ అక్యూ ఇద్దరు one of the two accused మన బీరయ్య అండ్ అనిల్, ఎవరైతే సౌదీ నుంచి మనకి ఇండియాకి ఎట్లా ఇల్లీగల్గా గోల్డ్ ఎట్లా ఎట్లెట్లా ట్రాన్స్పోర్ట్ చేసినారో తెలియదు మనకి. గోల్డ్ ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వాల్సిన వ్యక్తికి ఇవ్వకుండా ఇంకెవరికో ఇచ్చి కొల్యూడయి చేసిన పని ఇది. సో వాళ్ళిద్దరూ మనకి దొరికినారు. ఇప్పటివరకు జరిగిన ఇంట్రాగేషన్, ఇన్వెస్టిగేషన్ తర్వాత వీళ్ళని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది
మేడం, మరి బీరయ్య తను గోల్డ్ కొనమని చెప్పిండు కదా దుబాయ్లో, మరి నాకు కొన్నట్టు ఏమైనా పేపర్స్ ఉన్నాయా?
బీరయ్య అనే వ్యక్తి, ఇవి ఇంకా కూడా అంత మనకి క్లారిటీ ఏం లేదు. ఈ పేపర్స్, బిల్స్ అనేది చూపిస్తుంది.
బిల్స్ ఉంటే మరి ఒరిజినల్ బంగారం, లేకపోతే
అది అది బంగారం ఒరిజినలే, అందులో డౌట్ లేదు, బంగారం ఒరిజినలే.
ఆ, రావడం స్మగ్లింగ్ అట్లా బిల్లు ఉంటే వేరే ఉంటుంది కదా.
స్మగ్లింగ్ మీరు అన్నది కరెక్ట్. ఇప్పుడు స్మగ్లింగ్ అది ఎట్లెట్లా వాళ్ళు ఎవరెవరిని తప్పించుకొని చేసినారు, లీగల్గా చేసినారా ఇల్లీగల్గా చేసినారా, అదే ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఇంకా తేలాల్సింది. బట్ క్లియర్ ఏంటంటే అఫెన్స్ అయితే అక్కడ ఉంది, వాళ్ళు ఎట్లా తీసుకొచ్చినారు ఏంది అనేది అంత ప్రైమ ఫేషియా ఇల్లీగల్గా అనిపిస్తుంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే చీటింగ్ ఉంది, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఉంది. ఇవ్వాల్సిన వ్యక్తికి ఇవ్వకుండా ఇంకెవరికో ఇచ్చి వాళ్ళంతా కలిసి చేయడం జరిగింది. ఇక్కడ సెక్షన్స్ కూడా మన crime number one seventy three by twenty twenty five టౌన్లో అండర్ సెక్షన్ చీటింగ్ ఒకటి three eighteen of four B N S and three sixty.